పగా పౌరుషాలకు పెట్టింది పేరు palnadu. అలాంటి సీమలో ఎన్నికల నిర్వహణ అంటే పోలీసులకు కూడా పెద్ద సవాలే. మొన్నటికి మొన్న నకిలీ నక్సలైట్ల పేరుతో వెలిసిన పోస్టర్లు, నిన్న ఫ్యాక్షన్ గ్యాంగ్ తుపాకులతో పట్టుబడ్డం పోలీసులకు దడ పుట్టిస్తోంది. ఎన్నికల గండ నుంచి ఎలాంటి గొడవలు లేకుండా ఎలా బయటపడతామా అని తలలు పట్టుకుంటున్నారు పోలీసులు.
ఎన్నికల వేళ పల్నాడు గడ్డ మీద పాత కక్షలు పురువిప్పబోతుంటే పోలీసులు అప్రమత్తమై అడ్డుకట్ట వేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకుడు ముప్పన వెంకటేశ్వరరావును హత్య చేసేందుకు ప్రత్యర్థులు ప్లాన్ వేశారు. మాచవరం మండలం గోవిందాపురం పిడుగురాళ్లకు చెందిన ముగ్గురు వ్యక్తులు వెంకటేశ్వరరావు హత్యకు పథకం రూపొందించారు. tdp అభ్యర్థి నామినేషన్ వేసే సమయంలో హత్య చేసేందుకు నాటు తుపాకీలతో రెడీ అయ్యారు. ఒక కారులో శివకృష్ణ, పూర్ణచంద్రరావు, శ్రీనివాసరావు ప్రయాణిస్తుండగా పోలీసులు తనిఖీల్లో భాగంగా కారులో సోదాలు చేశారు. తనిఖీల్లో వారి వద్ద ఉన్న తుపాకులు బయటపడడంతో వారిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. దీంతో అసలు విషయం బయటకొచ్చింది. శ్రీనివాసరావుకు ముప్పన వెంకటేశ్వరరావుకు మధ్య ఎప్పటినుంచో విభేదాలున్నాయి. మహిళ విషయంలో గొడవలు కూడా తలెత్తాయి. స్థలం విషయంలో మొదలైన విభేదాలు మహిళ విషయంలో తారాస్థాయికి చేరాయి. దీంతో వెంకటేశ్వరరావుపై కక్ష పెంచుకున్న శ్రీనివాసరావు అతన్ని హతమార్చేందుకు స్కెచ్ గీశాడు. నామినేషన్ల సమయంలో తుపాకులతో దాడులు చేస్తే రాజకీయ రంగు పులుముకుంటుంది కాబట్టి తమ పని సునాయాసంగా అయిపోతుందని భావించాడు. అయితే పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించడంతో గుట్టు రట్టయింది.
గురజాల్లో ఒక అభ్యర్థి నామినేషన్ వేసిన సందర్భంగా ఆ సమయంలో ఆ ప్రొసెషన్లో ఒక అఫెన్స్ చేయాలనుకున్నారు ఒక ముగ్గురు వ్యక్తులు. అయితే అది కుదరకపోవడం వల్ల వీరు వేరే ప్లాన్ తయారు చేసుకుని ముందుకు పోతున్నారు. వాళ్ళ దగ్గర కొన్ని మారణాయుధాలు ఉన్నాయన్న సమాచారం మేరకి పిడుగురాళ్లలో సితారా లాడ్జ్ దగ్గర పోలీస్ శాఖ ఒక ఇద్దరు వ్యక్తుల్ని అనుమానాస్పద స్థితిలో ఉండగా పట్టుకుంది. అందులో ఒకరి పేరు శివకృష్ణ, మరొకరి పేరు పూర్ణచంద్రరావు. వారిని అదుపులో తీసుకునేసి వారి దగ్గర 2 తుపాకులు ఉన్నాయి. వారిని అదుపులో తీసుకుని నల్లబోతుల శ్రీనివాసరావు అనే మరొక వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురు దగ్గర నుంచి కూడా 3 తుపాకులు, అందులో 2 8mm revolvers, అవి కూడా నాటు తుపాకులు, అదేవిధంగా ఒకటి .38 రివాల్వర్.
palnadu ప్రాంతంలో సార్వత్రిక ఎన్నికలను నిర్వహించేందుకు పోలీసులు ఇప్పటికే భారీగా భద్రతను ఏర్పాటు చేశారు. రూరల్ జిల్లా పరిధిలో ఇప్పటి వరకు 22,000 మందిపై బైండోవర్ కేసులు పెట్టారు. ప్రస్తుత కేసులో పట్టుబడిన నిందితులకు తుపాకులు ఎలా వచ్చాయి, వారికి ఎవరు సరఫరా చేశారనే విషయాలపై పోలీసులు విచారిస్తున్నారు.